Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమైంటుంది, వినాయకుని ఉత్సవాలకి రెడీగా వినాయకుడి విగ్రహాలు అయితే ముస్తాబవుతున్నాయి అన్నమాట. ఇంకా ప్రెసెంట్ ఆల్రెడీ బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తం ఏ మోడల్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి, మొత్తం డీటెయిల్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ఇంకా సెప్టెంబర్ నెలలో వినాయకుని పండగ అయితే వచ్చేసింది. అందరం గ్రాండ్గా అయితే సెలబ్రేట్ అయితే చేస్తాము కదా. మంచి ఎంటర్టైన్మెంట్, ఇంకా పూజలో కానీ మంచిగా పాల్గొనవచ్చు. పూజలో పాల్గొని మన కోరికలను కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ప్రజెంట్ లోపలికి వెళ్ళేసి మొత్తం వీడియోలో మీకు చూపిస్తాను ఏ మోడల్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఎంత ఉన్నాయి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. చలో, ప్రతి ఏటా వినాయకుని ఉత్సవాలు చాలా సంబరంగా అయితే జరుపుకుంటారు కదా. ఇప్పుడైతే ప్రజెంట్ వినాయకుని విగ్రహాలు రెడీ చేసే చోటైతే ఉన్నాం అనమాట. అక్క వచ్చేసి ఓనర్. ఇక్కడ ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉంటాయి మొత్తం అంతా మీకైతే అక్కతో ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ఓకే, నమస్కారం అక్క.
నమస్కారం లక్ష్మీదేవి అన్న.
మీ పేరు అక్క? లక్ష్మీదేవి. ఎప్పటి నుంచి రెడీ చేస్తున్నారు అక్క మీరు?
మేము ఉగాది పండుగ అప్పటి నుంచి చేస్తున్నామన్న, ఆరు నెలలు ఏడు నెలల ముందు నుంచి.
ఓకే అక్క. ఇక్కడ ఏరియా ఎక్కడక్క ఇది?
ఇది సిండికేట్ నగరు, రాచన్పల్లి రోడ్ అన్న.
అవును, రాచనపల్లి రోడ్డుకి
రూట్స్ చర్చికి మధ్యలో ఉన్నామన్న మేము, ఆపోజిట్లో.
చర్చికి ఆపోజిట్లో. ఎన్ని అడుగులు ఉందక్క?
ఇది పది పది పైన వస్తుందన్న.
అక్క
ఇది పదహైదు పదహారు అట్లా పడుతుందన్న.
పదహైదు వేలు, పదహారు వేలు.
అంటే అడుగులు బట్టి రేటు ఉంటుందన్న.
ఓకే, ఒక అడుగు అయితే ఎంత అక్క?
ఎనిమిది వందలు అట్లా వేస్తామన్న.
ఎనిమిది వందలు. ఇదైతే మనకి ఎంత వస్తుంది అక్క?
పద్దెనిమిది పదహారు పడుతుందన్న.
ఇది వచ్చేసి టెన్ ఫీట్ అయితే ఉందంట, సిక్స్టీన్ థౌజండ్.
హోల్సేల్ రేటుకి అయితే ఇస్తామన్న. ఒకటి రెండు అయితే ఎక్కువ ప్రైస్ పడుతుంది మళ్ళీ.
అవును లెక్క. ఆహా, ఒకటి రెండు
ఇప్పుడు ఒకటి ఒకటి రెండుకైతే కొంచెం ఎక్కువ రేట్ అవుతుంది. ఎక్కువ హోల్సేల్కి వచ్చిన వాళ్ళు పది కానీ ఇరవై కానీ ముప్పై కానీ యాభై కానీ అట్లా వేసుకుంటారు కదా, తక్కువతో ఇస్తుంటాం.
అట్లా తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ ప్రైస్లో కల్పిస్తారు.
హోల్సేల్ రేట్లు తక్కువ
మన దగ్గర డిజైన్స్ అంటే ఇవి చాలా ఉన్నాయి అక్క, వెరైటీస్.
చాలా ఉన్నాయి. పదహా పదహారు రకాలు ఉన్నాయన్న. నేను పదహారు.
ఓకే అక్క, పదహారు రకాలు. ఏమేమి ఉన్నాయక్క?
ఇవి ఇది వచ్చేసి ఏనుగు మీద ఉంటుందన్న.
ఓకే అక్క.
ఒకటి నంది మీద ఉంది, ఇంకోటి నెమలి, ఇంకా అవి వచ్చేసి గరుత్మంతుడివి. అట్లా అన్ని రకరకాలు ఉన్నాయన్న దీనిలో.
లాస్ట్ హైట్ ఎంత ఉందక్క మన దగ్గర?
లాస్ట్ వచ్చేసి పదకొండు.
పదకొండు అడుగులు. ఇది వచ్చేసి టెన్ ఫీట్,
ఇది టెన్. ఆ పక్క ఉందన్న నంది బొమ్మ. ఇది నంది బొమ్మ అన్న. ఇది పదకొండు అడుగులు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై వేలు పడుతుంది.
ఇరవై వేలు. ఇది వచ్చేసి నంది విగ్రహం అనమాట.
ఇంకా దాంట్లో చూ
నంది పైన కూర్చున్న వినాయకుడు. ఇది వచ్చేసి పదకొండు అడుగులు ఉంది, లాస్ట్ హైట్ అనమాట ఇది. ఇది వచ్చేసి ట్వంటీ థౌజండ్ అనమాట ప్రైస్. తగ్గిస్తారు, వచ్చి అడగండి. ఎనిమిది అడుగులు. ఎంత అక్క ఇది ప్రైస్?
ఇది వచ్చేసి పన్నెండు వేలు పడుతుందన్న.
పన్నెండు వేలు. చూస్తున్నారు, నందులు అయితే రెండు ఉన్నాయి, ఎలక కూడా ఉందన్నమాట. వాహనం రథం మీద తీసుకుని వెళ్తున్నట్టు డిజైన్ అయితే చేశారు, చాలా బాగుంది. హైట్ అంతా బాగుందన్నమాట. ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి పన్నెండు వేలు, ఎయిట్ ఫీట్ ఉందన్నమాట హైట్ అయితే. ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, చాలా డిజైన్స్.
ఒకటి రెండు సింగిల్ కావాలనుకున్న వాళ్ళు కానీ వచ్చి అడ్వాన్సులు బుకింగ్ చేసుకుపోతున్నారు.
ఓకే అక్క, ఇంకా వన్ మంత్ టైం ఉంది, ముందుగానే వచ్చి బుకింగ్ అయితే చేసుకున్నారు.
వస్తున్నారు, బుకింగ్ చేసుకుంటున్నారు
మీ నెంబర్ చెప్పండి అక్క కస్టమర్స్కి.
కస్టమర్స్గా. మా ఆయన పేరు నాగార్జున, eight one four two zero six double three five zero. మా తమ్ముడు ఎర్రిస్వామి, eight one two one one four four one five seven.
Okay, ఈ టూ కాంటాక్ట్స్ నెంబర్స్ అయితే అక్క చెప్పారనమాట. మీకు ఏమన్నా బుకింగ్స్ కావాలన్నా ఫోన్ చేయండి. అడ్రస్ కూడా మీకు గుర్తుపట్టలేనప్పుడు ఆ నెంబర్స్ కాల్ చేసినా వాళ్ళే రిసీవ్ అయితే చేసుకుంటారు. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ బళ్ళారి బైపాస్ రోడ్లో ఇక్కడ చర్చికి ఆపోజిట్లోనే ఉందన్నమాట. కరెక్ట్ లొకేషన్ అంటే అక్కడ చర్చ్ కనిపిస్తుంది కదా, ఆ చర్చికి ఆపోజిట్లోనే అనమాట. ఇది వచ్చేసి సిండికేట్ నగర్లోనే ఉంది, బళ్ళారి బైపాస్ రోడ్లో చర్చికి ఆపోజిట్లోనే ఉంది. మీరు ఎటువంటి కన్ఫ్యూజన్ అయితే పనవసరం లేదు. కన్ఫ్యూజన్ అయితే నెంబర్స్కి ఇచ్చారు కదా, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. ఇదనమాట మొత్తం మనకి హోల్సేల్ ప్రైస్లో కూడా ఇస్తారు, రిటైల్ కూడా ఇస్తారు. వీళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడ వినాయకుని బొమ్మలు అయితే రెడీ చేస్తున్నారనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి, మీకు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, హైట్ కూడా మంచిగా అయితే ఉన్నాయి. లాస్ట్ లెవెన్ ఫీట్ వరకు ఉందన్నమాట. మీకు కావాలన్నా ఇంకా ఆర్డర్ ఇచ్చారంటే ముందుగా కూడా ఆ టైంకి అంతా రెడీ చేసి ఇస్తారు. మీరైతే ఒకసారి ఆ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇదనమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.